అల్లర్లు ఘర్షణలకి అవకాశం ఇవ్వకుండా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకోవాలని ఆర్పీటాసీఐ కేఎస్ బాబు అన్నారు రాబర్సన్పేట మచిలీపట్నం మరియు బందర్ తాలూకు పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించే కమిటీ వారికి ఆర్పీటాసీఐ ముఖ్య సూచనలు తెలిపారు ఈ సందర్భంగా సిఐ యేసుబాబు మాట్లాడుతూ విగ్రహాలు ఏర్పాటు చేసుకుని నవరాత్రి ఉత్సవాలు నిర్వహించదల్చిన వారు కమిటీని ఏర్పాటు చేసుకోవాలని కమిటీ యొక్క పూర్తి బాధ్యత వార్దేనని అన్నారు పోలీసు వారి అనుమతి తీసుకుని మాత్రమే మైక్లు సౌండ్ బాక్సులు వంటివి పెట్టుకోవాలని డీజేలు వంటి వాటికి అనుమతులు ఉండవని తెలిపారు నిమజ్జనం ఊరేగింపులో మద్యం సేవించి శాంతి భద్రతలకి భంగం కలిగించే వారిని గుర్తించి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు ఆర్పేట మచిలీపట్నం పోలీస్ స్టేషను మరియు మందర తాలూకా పోలీస్ స్టేషన్ పరిధిలో పరిధిలో గల ప్రజలకు నాకు విజ్ఞప్తి రాబోయే వినాయక చవితి సందర్భంగా ఎవరైనా వినాయకుడిని ప్రతిష్ఠించాలనుకున్నప్పుడు పందిర్లు వేసినప్పుడు ఈ కింది విధంగా జాగ్రత్తలు తీసుకోవాలండి ముందుగా మీరు మీ కమిటీని ఫామ్ చేసుకోవాలి ఆ కమిటీలోని ముఖ్యమైన ఉన్న సభ్యులందరూ ఏదైనా ఏ కార్యక్రమం పూర్తి బాధ్యత ఇప్పుడు మీరు పందిలు వేసుకునేటప్పుడు ఆ స్థలం ప్రైవేట్ దా గవర్నమెంట్ దా అది ముందు గమనించి ప్రైవేట్ అయితే ప్రైవేట్ వ్యక్తి దగ్గర అనుమతి తీసుకోవాలి అదే గవర్నమెంట్ అయితే పంచాయతీ కానీ మున్సిపాలిటీ అయితే కన్సల్ట్ పంచాయతీ సెక్రటరీ కానీ సెక్రటరీ సెక్రటరీతో అనుమతి తీసుకోవాలి అదేవిధంగా మీరు పందిలు వేసిన తర్వాత అక్కడ పవర్ సప్లై సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి ఏ విధమైన అక్కడ షార్ట్ సర్క్యూట్ కాకుండా జాగ్రత్త తీసుకోవాలి నైట్ టైము పందిరి దగ్గర మీరు కాపలా ఉండాలి అదే విధంగా ఆ కుండీలో డబ్బులు కానీ ఏ విధమైన వస్తువులు కానీ బాధ్యత పూర్తి బాధ్యత మీది తర్వాత మీరు ఊరేగింపు చే చేయ సమయం స్టేషన్కి తెలియపరచాలి అదేవిధంగా ఈ వినాయకుని మధ్యన వినాయక నిమజ్జనం వినాయక పండుగ చేసుకునే దానికి పందులు వేసేటప్పుడు మొత్తం అనుమతి మన బందలు డీఏస్ గత దగ్గర నుంచి సంబంధ పోలీస్ స్టేషన్ ద్వారా తీసుకోవాలి అదే విధంగా మీరు ఆ తీసుకునే సమయంలో ఒక ప్రపారం ఉంటుంది దాని ప్రకారం అన్ని కూడా మీ వివరాలను తెలియపరచాలి మీరు ఏ ఏ రోజునైతే నిమజ్జనం చేస్తారో ఆ రూట్ మ్యాప్ అదే విధంగా ఎక్కడికి నిమజ్జనం చేస్తారో ఆ వివరాలన్నీ తెలియపరచాలి అదే విధంగా మీరు డీజే సిస్టమ్ ని పోలీసు అనుమతి మేర మీరు మైక్ సిస్టమ్ ని పెట్టుకోవాలి దానికి పర్మిషన్ కూడా వేసు నుంచి తీసుకోవాలి విధమైన అసహ కార్యకలాపాలు రికార్డింగ్ డ్యాన్స్ లు కానీ అలాంటి ఊరేగింపు సమయంలో వాటికి అనుమతి లేదు ఇవన్నీ మీరు గమనించి మాకు సహకరించబడింది కోరుచున్నాను